ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగీదేవి నమః. Vidhata tv ప్రేక్షకులకు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. జూలై 21వ తేదీ గురు పౌర్ణమి. అంటే మనకి ఈ పౌర్ణమి శనివారం సాయంత్రమే ప్రారంభమవుతుంది 4:30 వేళలో. అలాగే ఆదివారం సాయంత్రానికి ఎండ్ అవుతుంది. గిరి ప్రదక్షిణ కూడా శనివారం సాయంత్రం నుంచే మొదలవుతుంది. అలాగే ఎంతో విశిష్టమైనటువంటి ఈ ఆషాఢ పౌర్ణమి అంటే వ్యాస పౌర్ణమి అంటారు, గురు పౌర్ణమి అంటారు. మనం మన గురువులని ఆరాధించే రోజు, మన గురువుల్ని ఒక్కసారి స్మరించుకునే రోజు, మన గురువుల్ని అందరూ కూడా ఎంతో ఆప్యాయతతో పలకరించేటువంటి రోజు. ప్రతి ఒక్కరూ తమ తమ గురువుల్ని మీరు ఒక్కసారి పలకరించండి, వారందరి యొక్క ఆశీస్సులైతే తీసుకోండి. అలాగే మన పీఠం నుంచి కూడా గురు పౌర్ణమి నాడు ఎవరికైనా సరే నన్ను గురువుగా భావించే వారికి నా ఆశీస్సులు ఉంటాయి. ముందుగానే మీకు శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. అలాగే శనివారం ప్రదోష వేళలో ఒకవైపు గిరి ప్రదక్షిణ జరుగుతూ ఉండగా మన పీఠంలో ఒక అద్భుతంగా మనం ఆదియోగి ఆది గురువు అంటారు పరమేశ్వరుణ్ణి, ఆ సదాశివునికి రుద్రాభిషేకం. అలాగే మరి ఎప్పటిలాగే రాజశ్యామల సహిత మహాకాళభైరవ హోమం. ఈ మహాకాళభైరవ హోమం కూడా మనం అద్భుతంగా చేయాలనే సంకల్పం చేసాం. ఇందులో చక్కగా మీ సమస్యలను పరిష్కరించుకోవటానికి అద్భుతమైనటువంటి మంచి సువర్ణావకాశం. పరోక్షంగా మీరందరూ కూడా పాల్గొనవచ్చు. పరోక్షంగా మీ గోత్రనామాలు కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ ద్వారా మీరు రిజిస్టర్ చేసుకున్నట్లయితే వివరాలు అయితే మీకు తెలియజేయబడతాయి. మీరందరూ కూడా పాల్గొని ఆ స్వామివారి అమ్మవారి ఆశీస్సులు అందుకొని అలాగే మన ఆది గురువు యొక్క కృపా కటాక్షాలన్నీ మీరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా ఏ సమస్య ఉన్నా సరే ఈ హోమ కార్యక్రమంలో పాల్గొనే ప్రయత్నం అయితే చేయండి. అలాగే అన్నప్రసాద సేవ కూడా మనం చేస్తూ ఉంటాము. మీరిచ్చేటువంటి హోమానికి కావచ్చు, ఈ సేవా కార్యక్రమానికి, అన్నదానానికి. మీకు తెలుసు, మన పీఠానికి అనుసంధానంగా ప్రస్తుతం 9 మంది పిల్లలైతే వచ్చి ఉన్నారు. వారికి ఇప్పుడు మనం సంపూర్ణంగా చూస్తున్నాం.
మీరు ఇచ్చిన దాంట్లో అన్నప్రసాద సేవే కాదు, ఇతర అవసరాలను కూడా మొన్నైతే కొద్దిపాటి బుక్స్ కూడా కొని ఇవ్వటం జరిగింది. మీ అందరి సంకల్పంతో చాలా మంచి పనులు చేద్దాం. అందులో ముఖ్యమైనటువంటి ఒక అందరికీ ఆనందించేటువంటి మరొక విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఏమిటంటే, మనం అష్టభైరవ సహిత స్వర్ణాకర్షణ మహాకాళభైరవ మందిరాన్ని నిర్మించాలనేటువంటి సంకల్పం ఆ భైరవుడు నాకు అందించటం జరిగింది. నాకు ఆ సంకల్పాన్ని కలిగించాడు. అలాగే ఈ పీఠం దగ్గరలోనే మనం ఈ మందిర నిర్మాణాన్ని కూడా ఏర్పాటు చేసుకుందాం. ఈ మందిర నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని నా సంకల్పం, కోరిక. ఎందుకంటే ఇక్కడ అష్టభైరవులని, అష్టమాతృకలను, కాళభైరవుడిని, భైరవీ మాతను, అలాగే స్వర్ణాకర్షణ కాళభైరవుడిని కూడా ఇక్కడ మనం ఏర్పాటు చేసుకొని వారిని కొలుచుకునేటువంటి ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాము. అందుకు ప్రతి ఒక్కరూ కూడా మీకు తోచినది ఈ మందిరం కోసం చేయటానికి ఏది చేసినా సరే, ఇంటింటికో పుష్పం ఈశ్వరుడికో మాలన్నారు కదా, మీ యొక్క ప్రయత్నాన్ని చేయండి. అలాగే మందిరం కోసం కూడా ఎవరైతే చేయాలి అనుకుంటారో వారందరికీ కూడా మీరు ఈ వాట్సాప్ నెంబర్కి ఒక మెసేజ్ పెట్టినట్లయితే ఈ మందిరానికి సంబంధించినటువంటి వివరాలు తెలియజేయబడతాయి. దానికి మీ సహకారాన్ని ఏ చిన్నపాటైనా సరే పర్వాలేదు, మీరందరూ సహకరిస్తే అన్ని పనులు జరుగుతాయి. అలాగే విగ్రహాలు తయారు చేయాలి, చాలా పనులు ఉన్నాయి. అది ఎందుకంటే మనం చేసే దానం భగవంతుడికి తెలియాలటండి. ఆ భగవంతుడికి తెలిసినట్లయితే ఆయన ఆశీస్సులు మన కష్టాలు తొలగుతాయి, మన సంకల్పాలన్నీ నెరవేరుతాయి, బిడ్డలందరూ అద్భుతంగా ఉంటారు. మన రాశిఫలాల వీడియోలన్నీ మీకు నచ్చుతాయని నేను భావిస్తాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన వీడియోలన్నీ మీ మిత్రులకి, బంధువులకి షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను భైరవ శక్తి ఛానల్లో ఈ శివతత్వాన్ని గురించి చెప్తున్నాను. ఆ భైరవ శక్తి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వినండి. అందులో అనేకమైన రెమెడీస్ కూడా చెప్పబోతున్నాను. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Mithuna Rasi జూలై 16 నుంచి 31 వరకు ఈ రాశి వారికి ఎలా ఉండబోతుందో ఒకసారి పరిశీలన చేద్దాం. ఈ గ్రహస్థితులన్నీ పరిశీలన చేసినట్లయితే కాస్త మిశ్రమ ఫలితాలు ఈ మిథున రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశ్యాధిపతి బుధుడు 2, 3 స్థానాల్లో సంచరించడం వలన ఆర్థికంగా అయితే మాత్రం కొంత బెటర్ అయితే ఉంటుంది. అయితే కఠినమైన పరిస్థితుల్లో కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అంటే ఏమిటి, కొన్ని హార్డ్ సిచ్యువేషన్స్ అయితే మీకు వస్తాయి. అలాంటప్పుడు మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు, ఆచితూచి అడుగులు వేయాలి. అలాగే ఎలాంటి అడ్డంకులు వచ్చినా సరే కాస్త మాటకారులు కదా మీరు, కాస్త జాగ్రత్తగా డీల్ చేసి ఎదుర్కొంటారు. అలాగే మీ సోదరుల సహాయ సహకారాలు కూడా అన్ని విధాలుగా మీకు లభిస్తాయి. సోదరుల సహాయాలు కూడా మీకు మీ బ్రదర్స్ అలాంటి వారందరూ కూడా మీకు హెల్ప్ చేయడం జరుగుతూ ఉంది. ఇక స్థిరాస్తుల విషయంలో కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులే ఉన్నాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు కూడా అనుకూలంగా సాగుతాయి. కోర్టు సమస్యలు ఉన్నవారు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ఉంటే వాయిదా వేసుకోండి. అలాగే లగ్జరీ వస్తువులపై ధనాన్ని కూడా వృధా చేయకుండా ఉంటే మంచిది. ఏదైనా ఐటమ్స్ ఏదైనా అంటే పనికొచ్చిన ఐటమ్స్ కొంటే వేరు, లగ్జరియస్గా ఉండటం. సపోజ్ మీరు ఒక కారు కొనాలి అనుకున్నారు, అది అవసరానికి ఎంత అని పెడతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇదేదో లగ్జరియస్గా ఉందో 10 లక్షలు 15 లక్షలు పెంచేయటం, అక్కర్లేనటువంటి వస్తువులు కొనుక్కోవటం ఎంటర్టైన్మెంట్ కోసం లేకపోతే గొప్ప కోసం, దీనివలన మీరు ఫైనాన్షియల్గా సఫర్ అవుతారు. జాగ్రత్తగా ఉండాలి. ఇక సంతానం యొక్క భవిష్యత్తుకు మాత్రం మీరు చాలా ఒక చక్కని ప్లానింగ్ అయితే మీకు ఉంటుంది. సంతానం మీద మాత్రం మీరు చాలా ఎఫర్ట్స్ అయితే పెడతారు. అయితే ఏ స్థానంలో గురుడు కుజుడు సంచారం చేయటం వలన మాత్రం కాస్త తీర్థయాత్రలు అవి చేయాలనేటువంటి ఆలోచన వస్తాయి. మంచిదే చేస్తే. చాలా వరకు గురు పౌర్ణమి వస్తుంది కాబట్టి అరుణాచలం ఇలాంటి యాత్రలు అవి ఎలాగే అవకాశం ఉంది, ఇక్కడ ఎలాగే కనిపిస్తూ ఉంది, చేయటమే. మరి నిరుద్యోగులకైతే కాస్త శ్రమ అయితే ఎక్కువగా పడాల్సి వస్తుంది. రాజకీయ నాయకులు మాత్రం ప్రజల మధ్యలో కాస్త ఎక్కువగా సమయాన్ని గడిపితే మంచిది. అలాగే ఈ ప్రత్యర్థి వర్గం ఉంది చూసారా, వారు మాత్రం ఈ రాజకీయ భవిష్యత్తుని అతలాకుతలం చేయాలనేటువంటి కుట్ర కుతంత్రాలతో ఉంటారు. కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎవడు మనవాడు ఎవడు బయటవాడు అనేది మాత్రం చూసుకోవాలి. ఇక ఉద్యోగులు, ఈ ఉద్యోగస్తులకు చూస్తే కొన్ని అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ వచ్చేస్తూ ఉంటాయి. డిప్యుటేషన్ మీద వెళ్ళటం, లేకపోతే ఇంకొకరి ఆ సీట్లో సెలవు పెడితే, వారు లాంగ్ లీవ్ పెడితే ఆ సీటు యొక్క బాధ్యత కూడా మీ మీద పడిపోవటం, ఇలాంటి ఇబ్బందులు అయితే మీకు ఉంటాయి. కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండాలి. అలాంటివి అయితే తాత్కాలికమైన కాస్త జాగ్రత్తగా డీల్ చేసుకోవాలి. ఇంకా అలాగే వృత్తి వ్యాపారస్తులకైతే మీ వ్యాపారాలన్నీ నెమ్మదిగా పుంజుకోవడం జరుగుతుంది. అలాగే కస్టమర్స్ని కాస్త జాగ్రత్తగా డీల్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. చాలా జాగ్రత్తగా డీల్ చేస్తే కొంతవరకు మీ ఆర్థిక లోటుపాట్లన్నీ తీరే పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇక నూతన వ్యాపారాలు ఎవరైనా ప్రారంభించాలనుకుంటే మంచి సమయం కాదు గోచార రీత్యా.
ఇక్కడ మీరు గమనించాలి, గోచారం వేరు, ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది. మీ ఒరిజినల్ హారోస్కోప్ని చూపించుకొని అప్పుడు బిజినెస్లు అయితే స్టార్ట్ చేయండి. ఇక షేర్ మార్కెట్ అయితే అంత అనుకూలంగా లేదు. సడన్గా మీరు నష్టపోవలసినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కళాకారులకైతే అవకాశాలు మెల్లగా వస్తాయి, ప్రయత్నాలు మాత్రం గట్టిగా చేయాలి. నిరాశ చెందకుండా మీరు ప్రయత్నాలు చేస్తే సినీ రంగం కానీ, టీవీ రంగం కానీ, ఇతరత్ర ఈ కళాకారులకి బాగుంటుంది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీ కళ్ళకు విశ్రాంతి ఇవ్వటానికి ప్రయత్నం చేయాలి. ఎక్కువగా రాత్రులు తెలివిగా ఉండటం, లేకపోతే ఫోన్లో ఉండటం ఇలాంటివి అయితే ఎక్కువగా చేయమాకండి, ఇబ్బందులు అయితే పడతారు. కళ్ళు కూడా మరి సైట్ కూడా వచ్చే పరిస్థితులు అయితే ఉంటాయి. ఇక విద్యార్థుల గురించి చూసినట్లయితే చదువు పట్ల ఆసక్తి తగ్గటం జరుగుతూ ఉంది. కొద్దిగా ఫ్రెండ్స్ అది ఇది కాస్త వ్యవహారం కొద్దిగా తగ్గించుకుంటే మంచిది. ఇక గ్రహ సంచారాన్ని ఒకసారి పరిశీలించినట్లయితే శుక్రుడు బుధుడు అనుకూలంగా ఉన్నారు. మీకు ఈ శుక్రుడు బుధుడు వల్ల చాలా హుషారుగానే ఉంటుంది. కాకపోతే రవి కుజుడు కాస్త ప్రతికూలంగా కనిపిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే రవి కుజుడు కూడా ప్రతికూలంగా ఉంటాడో ఇక్కడ హెల్త్ పరంగా కావచ్చు, లేకపోతే ఇతరత్ర కుజుడు కూడా దెబ్బలు తగిలించుకోకుండా ఉండాలి, జాగ్రత్తగా ఉంటే మంచిది. అలాగే మరి ఈ మిథున రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు ఏ ఏ గ్రహాలకు మంత్రాలు పఠిస్తే బాగుంటుంది? సూర్యగ్రహానికి, కుజగ్రహానికి. సూర్యగ్రహానికి ఓం నమో భాస్కరాయ మమ సర్వగ్రహ పీడానాశనం కురుకురు స్వాహ. ఓం నమో భాస్కరాయ మమ సర్వగ్రహ పీడానాశనం కురుకురు స్వాహ. కుజగ్రహానికి ఓం వీరధ్వజాయ విద్మహే విఘ్నహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. ఓం వీరధ్వజాయ విద్మహే విఘ్నహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. ప్రతి మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, జాగ్రత్తగా చూసుకోండి. అలాగే ఈ రెండు మంత్రాలు కూడా ఒక్కొక్కటి 18 సార్లు ఉదయం సాయంత్రం పఠించటం. అలాగే మీరు అవకాశం ఉంటే సూర్యునికి ఆర్ఘ్యం ఇవ్వటం కూడా చాలా మంచిది. అలాగే మన ఇష్టదైవానికి కూడా ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం మంత్రం పఠించి ఏదైనా కుక్కకి తీపి రొట్టెలను తినిపిస్తే ఇంకా మంచిది. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి ఈ మంత్రాన్ని ప్రతినిత్యం పఠించి ఎన్నో అమోఘమైనటువంటి ఫలితాలు పొందినటువంటి ఎంతోమంది భక్తులను నేను చూశాను. వారు చెప్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది. భైరవారాధనలో ఉన్నటువంటి గొప్పతనం అదేనండి. ముందుగా భయాలన్నీ కూడా పోతాయి.
మనలో ఒక రకమైనటువంటి ఒక ఆరా బయలుదేరి ఒక అద్భుతమైనటువంటి తేజస్సుతో మనం పనులన్నీ చకచక చేసుకుంటూ వెళ్ళిపోతాం. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.